పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో మహిళా డాక్టర్ హత్యాచార ఘటనకు నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నిర్ణయం మేరకు గోరంట్ల మండలంలోని ప్రభుత్వ, ప్రైవేట్ డాక్టర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించారు. సత్యసాయి జిల్లా గోరంట్ల పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నుండి బస్టాండ్లోని అంబేద్కర్ విగ్రహం వరకు స్థానిక డాక్టర్లు, మెడికల్ స్టోర్ నిర్వాహకులు, ల్యాబ్ టెక్నీషియన్లు తదితరులు ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిందితుడిని కఠినంగా శిక్షించి ఇలాంటి సంఘటనలు మరోమారు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమాల్లో doctor Vinod, doctor Ramaiah, doctor Phanikumar, Kalyan Kumar, Pradeep Reddy, doctor Bharathi, Tejeshwar Goud సనావులతో పాటు మెడికల్ స్టోర్ నిర్వాహకులు Nanjunda Ramakrishna, lab technician Ramakrishna Reddy, Abhay, lab నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి రమ్మా సార్.
చాలా దుర్దినం. ఈ భారతదేశంలో స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు గడిచినా కూడా ఈరోజు మన గాంధీ, మహాత్మా గాంధీ చెప్పినట్టుగా అర్ధరాత్రి ఆడపడుచు నడు రోడ్డు మీద స్వతంత్రంగా పోయింటే స్వతంత్రం వచ్చిందని చెప్పినాడు. కానీ ఇక్కడ ఏం జరిగింది? ఒక వైద్యురాలు హాస్పిటల్లో డ్యూటీ చేస్తుండగా చేసిన తర్వాత చాలా హీన హీనమైన చాలా హీనంగా ఆమెను రేప్ చేసి చంపడం చాలా దారుణము. దీనిపైన గవర్నమెంట్ వెంటనే తక్షణమే చర్యలు తీసుకొని నేరస్తుల్ని శిక్షించాలని కోరుతున్నాము. భారతదేశం మొత్తం ఈరోజు డాక్టర్స్ అంతా కలిసి ఓపీలు, తర్వాత కొన్ని అత్యవసర వైద్య సేవలతో అన్ని కూడా మూసేయాలని మేము డాక్టర్ అసోసియేషన్ నిర్ణయించడం నిర్ణయించడం జరిగింది. దానికి సంబంధించి గవర్నమెంట్ డాక్టర్ అసోసియేషన్ తరఫున ఈరోజు ర్యాలీ ర్యాలీ నిర్వహిస్తున్నాం.
దీన్ని చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏమంటే, ఇంకోసారి ఇట్లాంటి ఘటన మళ్ళీ జరగకూడదన్న ఒక ఉద్దేశంతోనే చేస్తూ ఉన్నాము. వెస్ట్ బెంగాల్ ఏదైతే వెస్ట్ బెంగాల్లో జరిగిందో ఒక మెడికల్ కాలేజ్లో, అది కూడా ఒక lady doctor P G second year ఒక లేడీ డాక్టర్ మీద ఇట్లాంటి దారుణమైన సంఘటన జరగడము, ప్లస్ ఏంటంటే జరిగి ఇన్ని రోజులైనా కూడా వాళ్ళకి సరైన శిక్ష పడకపోవడము చాలా మంచిది కాదు మన దేశానికి కూడా. వాళ్ళు వెంటనే ఎవరైనా నిందితులు ఎవరైనా ఉన్నా వాళ్ళని వెంటనే శిక్షించి ఆ, తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
కోల్కతాలో జరిగిన ఒక ఇన్సిడెంట్, ఒక లేడీ డాక్టర్ డ్యూటీలో ఉండంగా తనని దారుణంగా రేప్ చేసి చంపేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. దాన్ని ఖండిస్తూ మేము ఈరోజు నిరసన చేస్తున్నాము. వెంటనే తనకి ఆ, న్యాయం చేకూరాలి. ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని శిక్షించాలి కఠినంగా. ఇంకా గవర్నమెంట్ మా డ్యూటీలో ఉన్న doctors, male doctors, lady doctors, ఇంకా స్టాఫ్, లేడీ స్టాఫ్ వాళ్ళందరికీ ప్రొటెక్షన్ కలిగించాలి కల్పించాలని కోరుతూ గవర్నమెంట్ని కోరుచు.